నమస్కారం అండి. ఆహా, మొన్న మన మహానాడులో నేను మాట్లాడినందుకు ఈ వైసీపీ వాళ్ళు ఏదో నా మీద ట్రోల్ చేస్తున్నారు. నేను ఏం చెప్పినాను, అర్ధరాత్రి ట్వెల్వ్ థర్టీ కూడా జనాలు ఫోన్ చేస్తే నేను రెస్పాన్స్ అవుతున్నాను. దాన్ని చాలామంది ఉంటారు, మా ఏమంటే చాలామంది ప్రతి దానికి మనం రెస్పాన్స్ ఇస్తున్నాను, దాని దాని గురించే మాట్లాడాను. కానీ ఎక్కడ నేను తాగుబోతులు గిగుబోతులు అని ఎక్కడ చెప్పలేదు. నేనే నేనే మందు తాగి నేను ఎందుకు వాళ్ళకి ఎంకరేజ్ చేస్తాను? అసలు అట్లా మన పార్టీ కూడా ఎంకరేజ్ చేయదు, మనం కూడా ఏం ఎంకరేజ్ చేసేదే లేదు. నేను ఏమంటున్నానంటే తాగి బండి నడపొద్దు, తాగి బండి నడిపితే కూడా తప్పు అది. దానికోసం ఇట్లాంటి దానికి ఎవరు ఎంకరేజ్ కూడా చెయ్యరు. ఇట్లా ట్రోల్లు చేసుకుంటా మనం పని చేస్తున్నామా లేదా అది ముఖ్యము. ఎందుకంటే ఎవరన్నా అడగండి, రాత్రి ట్వెల్వ్ థర్టీ కూడా ఎవరన్నా ఫోన్ చేస్తే కూడా ఇమీడియట్ మనం రెస్పాన్స్ ఇచ్చి ఏదన్నా కానీ ఎవరన్నా కానీ ఈ మెడికల్ ఇష్యూస్ ఉందా కానీ ఏదైనా ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉంటే కూడా ఖచ్చితంగా మేము రెస్పాన్స్ అవుతున్నాం. ప్రతిదానికి మేము ఏమంటే ప్రతిదానికి మనం రెస్పాన్సిబుల్ ఇచ్చేసి ప్రతి దానికి మనం ఏదన్నా కానీ ఆన్ the time ఎవరన్నా డాక్టర్లు కన్నా ఎవరో పోలీస్ వాళ్ళు కానీ ఏమన్నా ఇబ్బంది ఉంటే వెంటనే మనం స్పందిస్తున్నాము. దానికి వీళ్ళు ఏం ఇది కాకుండా నాకు ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ వల్ల ఏమవుతుంది ఏం కాదు, ప్రజలకే తెలుసు ఎవరు ఏం చేస్తున్నారు. దానికోసం ఇట్లాంటి ట్రోళ్ళు చేసి మీరే మీకు ఒక రెండు నిమిషాల ఆనందం కోసం మీరు చేస్తున్నారు కానీ అట్లా ఏం లేదు. కంపల్సరీ మనం ఎవరన్నా ఎక్కడా కూడా దేనికి ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఎక్కడ ఎంకరేజ్ చేసేయడమే లేదు. ఇంకొకటి మందులు ఎవరన్నా తాగేది కూడా ఉంటే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోమని మేమే చెప్తున్నామండి. Thank you.